జై శ్రీమన్నారాయణ. ఈ నెల 21 పితృపక్షాలు అమావాస్యతోటి ముగుస్తాయండి. ఇది ఏంటి అంటే ఆ వారసుడికి సంబంధించిన తండ్రి కానీ ముత్తాతలు కానీ ఎవరైనా మరణిస్తే వాళ్లకు ఇలా బ్రాహ్మణు చేత తిలోదకాలు నువ్వులు వదిలిపెట్టుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి డబ్బులు ఇవ్వాలి. ఒకవేళ చనిపోయిన వారి తిథి గుర్తు లేకపోతే ఈ 15 రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చండి. ఈ చనిపోయిన వాటికి తిథి మాత్రమే చూస్తారు. అసలు ఎందుకు ఈ సెప్టెంబర్ నెలలోనే చేయాలి అంటే కర్ణుడు ధర్మరాజు దగ్గర పొందిన వరం అండి. అది ఏంటి అంటే కర్ణుడు చనిపోయాక యమలోకానికి వెళ్ళినప్పుడు ఆయనకు తినడానికి బంగారాలు వజ్రాలు పెడతాడు యమధర్మరాజు. తినడానికి ఆకలిస్తుంటే ఇవి ఎలా అంటే నువ్వు భూలోకంలో ఎప్పుడు ఇవి దానం చేయలేదు కాబట్టి నీకు అవే పెట్టాను అంటాడు. అందుకు కర్ణుడు యమధర్మరాజు కర్ణుడికి ఒక అవకాశము ఇస్తాడు. ఈ 15 రోజులు భూలోకానికి వచ్చి దాన ధర్మాలు చేసి స్వర్గానికి వెళ్తాడు. ఇలా ఎవరు చేసినా ఇలాగే అవుతుందంటాడు.